ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నాను. ఈరోజు దగ్గరుండి మరి వస్తువులు అయితే తెచ్చుకున్నాను.
నేను బయటకు వెళ్ళి చికెన్ బిర్యానీకి కావాల్సిన వస్తువులు అయితే తెచ్చుకున్నాను. మరి ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నానో చూద్దామా. ముందుగా చికెన్ అయితే తెచ్చుకున్నాను హాఫ్ కిలో. హాఫ్ కిలో టమాటాలు తెచ్చుకున్నాను. ఒక పావు కిలో ఉల్లిగడ్డలు తెచ్చుకున్నాను. పెరుగు తెచ్చుకున్నాను. పెరుగు అయితే ఖచ్చితంగా ఉండాలి బిర్యానీలోకి. పెరుగు లేకుంటే అది బిర్యానీ కాదు. ఖచ్చితంగా పెరుగు ఉండాలి. అందుకోసం పెరుగునైతే తెచ్చుకున్నాను. చికెన్ పొడి మసాలా అయితే తెచ్చుకున్నాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఈ పొడి వేసి చికెన్ బిర్యానీ. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తెచ్చుకున్నాను. అల్లం తెచ్చుకున్నాను. ఎల్లిపాయలు తెచ్చుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి తెచ్చుకున్నాను. చికెన్ బిర్యానీలోకి ఐటమ్స్, బిర్యానీ వస్తువులు తెచ్చుకున్నాను. అన్నీ దీంట్లోనే ఉంటాయి. తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఇలాంటివి తెచ్చుకొని వేసుకోండి. సపరేట్ సపరేట్ తెచ్చుకుంటే ఎక్కువ అయిపోతాయి, అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది. ఇలా తెచ్చుకుంటే చాలా తక్కువలో అయిపోతుంది. ఇది 10 రూపీస్ మాత్రమే. నేను 2 తెచ్చుకున్నాను, 2 తెచ్చుకున్నాను. ఇవి మస్తుగా అయితే నాకు. నెక్స్ట్ వచ్చేసి సన్న బియ్యం అయితే తీసుకుంటున్నాను. సన్న బియ్యం వాడచ్చు, ప్లస్ బిర్యానీ బియ్యం అయినా వాడచ్చు. ఈ రెండిట్లో ఏది వాడినా బాగా వస్తుంది బిర్యానీ. మరి ఈ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామా?
చెప్పు చెప్పు.
ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి 4 కప్పుల రైస్ని అయితే తీసుకుంటున్నాను.
ఇలా ఈ రైస్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కడుక్కున్న రైస్లోకి వాటర్ పోసుకోవాలి. ఇలా మిక్స్ చేయాలి. అలా అయితేనే బిర్యానీ సూపర్గా వస్తుంది. 20 మినిట్స్ బాగా నానించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి కడుక్కున్న చికెన్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఆ చికెన్ని దీంట్లోకి వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక 20 మినిట్స్ నానాలి బాగా. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లోకి కొంచెం చెక్క వేసుకోవాలి. లవంగాలు వేసుకోవాలి. ఒక స్పూన్ చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకైతే వేసుకోవాలి.
ఇందాక చెప్పాను కదా 10 రూపీస్ మసాలాలు దొరుకుతాయి అని, ఆ ప్యాకెట్ అయితే మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని మిక్స్ అయితే పట్టుకోవాలి. పొడి మాదిరి చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకుంటే బిర్యానీ సూపర్గా ఉంటుంది. మిక్సీ జార్లోకి ఇలా టమాటాలు వేసుకోవాలి. ఒక 2 టమాటాలు, దాంట్లోకి 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్స్ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ మాదిరి చేసుకోవాలి. ఈ బిర్యానీలో స్పెషల్ ఏంటి అంటే ఈ పేస్ట్, ఈ పొడి అనమాట. ఇది ఎవ్వరు వేయరు, నేను వేస్తున్నా. పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నాను. సన్నగా తరుక్కోవాలి. బిర్యానీలోకి ఇవి ఖచ్చితంగా ఉండాల్సిందే. టేస్టీ టేస్టీగా ఉండాలి అంటే ఉల్లిపాయలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా రెడ్డుగా అయ్యేంత వరకు వేంపుకోవాలి. ఉల్లిగడ్డలు వేంపుకున్నాం కదా, ఈ వేంపుకున్న ఉల్లిగడ్డల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడ్డుగా వేంపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే ఆయిల్లోకి
నేను ఇందాక చూపించాను కదా 10 రూపీస్ మసాలాని, అవి వేసేసుకున్నాను మొత్తం. దీంట్లోకి ఐటమ్స్ వస్తాయి, ఆ ఐటమ్స్ మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని దీంట్లోకి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలి కొంచెం. ఇందాక పట్టి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లోకి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ పెరుగు వేసుకోవాలి కొంచెం. పెరుగు వేస్తే ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి.
ఇది చిన్నగా ఉడికించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒక 3 లీటర్లు వేసుకుంటున్నాను వాటర్ నేను. కొంచెం బిర్యానీ ఆకేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందాక పట్టి పెట్టుకున్న ఈ పొడిని, మసాలా పొడిని దీంట్లోకి వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది బిర్యానీ.
ఇలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాగా ఉడకాలి. మీ దగ్గర ఇలాంటి గంటె ఉంటే దీన్ని యూజ్ చేసుకోండి. ఎందుకంటే బిర్యానీకి ఇలాంటిది ఉంటే చాలా ఈజీగా అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ ఉడుకుతున్న కర్రీలోకి ఈ బియ్యంని వేసేసుకోవాలి. రైస్ కొంచెం 90% ఉడికించుకోవాలి. దాన్ని దీంట్లోకి వేసేసేయాలి. ఇలా వేసుకోవాలి. ఎంత ఈజీ అయిన ప్రాసెస్ చూస్తున్నారు కదా. ఇందాక మనం వేంపుకున్న ఉల్లిగడ్డల్ని దీంట్లోకి వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. అలా మూసేసుకోవాలి. ఒక 10 నిమిషాలు స్లిమ్లో పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ చేయాలి. వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా, హెల్దీ హెల్దీగా, సూపర్గా నోరు ఊరిపోతుంది ఆ బిర్యానీ చూస్తుంటే. భలే కుదిరింది, సూపర్గా కుదిరింది. మరి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగా కుదురుతుందో. ఓకేనా?
నాకు అర్థం కాలేదు సార్.
నోరూరించే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి ఎందుకు ఆలస్యం, లాగించేద్దామా? ఎలా ఉందో మీకు చెప్తాను. బాబా బాబా బాబా, చెప్పలేనండి నేను ఈ బిర్యానీ గురించి, అంత టేస్టీగా ఉంది. మరి లేట్ ఎందుకు, మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. చికెన్ ముక్కలు నోట్లోకి వేసుకుంటే అలా కరిగిపోతుంటాయి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. మరి నోరు ఊరించే బిర్యానీ ఎలా ఉందో చూస్తున్నారు కదా. టేస్టీ టేస్టీగా, హెల్దీ హెల్దీగా, సూపర్గా. బయట తెచ్చుకునే కన్నా ఇంట్లో చేసుకొని తినడం చాలా బెటరు. మరి ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.